ఘనంగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి 59వ జన్మదిన వేడుకలు. బనగానపల్లెలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి గారి 59వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. 59 కేజీల భారీ కేక్ కట్ చేయడంతో పాటు అభిమానులు 108 టెంకాయలు పగలగొట్టి తమ ప్రేమను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాటసాని రామిరెడ్డి నాయకులు, కార్యకర్తల అభిమానం ఎప్పటికీ మరవనని చెప్పారు.
ఏ నవీన్
శంకరన్న, మోహనన్న, మోహనన్న, మోహనన్న.
ठहरो ठहरो गेट साहब ठहरो।
బనగానపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అభిమానులకు, బంధువులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సందర్భంగా మా ఇంటి దగ్గరికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా సకాలంలో వర్షాలు బాగా పడి పంటలు బాగా రావాలని చెప్పి ఆ దేవుణ్ణి నా జన్మదినం సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గిట్టుబాటు ధర రైతులకు కూడా సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.